కీర్తనల గ్రంథం నలభై నాలుగవ కీర్తన దేవా పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము మా పితరులు దానిని మాకు వివరించిది నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెల్లగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసివి వారు తమ చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు వారి బాహువు వారికి జయమియలేదు నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖ కాంతియే వారికి విజయము కలగజేసెను దేవా నీవే నా రాజువు యాకోబునకు పూర్ణ రక్షణ కలగ నాజ్ఞాపించుము వలన మా విరోధులను అణిచివేయుదుము నీ నామము వలనని మా మీదికి లేచువారిని మేము త్రుక్వేయిదుము నేను నా వింటిని నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే మమ్మను వారిని సిగ్గుపరచువాడవు నీవే దినమెల్ల మేము దేవుని ఎందు అతిశయపడుచున్నాము నీ నామమును బట్టి మేము నిత్యము కృతాజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము అయితే ఇప్పుడు నీవు మమ్మను విడనాడి ఉన్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకయు శత్రువుల ఎదుట నిలవకుండా మమ్మను వెనుకకు పారిపోజేయుచున్నావు మమ్మను ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మను దోచుకొనుచున్నారు భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించునట్లు నీవు మమ్మను అప్పగించియున్నావు అన్యజనులలోనికి మమ్మను చెదరగొట్టియున్నావు అధికమైన వెల చెప్పక ధనప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మియున్నావు మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసియున్నావు మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను కారణముగాను మమ్మను ఉంచి ఉన్నావు అన్యజనులలో మమ్మను సామెతకు హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మను ఉంచియున్నావు నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయిచున్నాను సిగ్గు నా ముఖమును కమ్మియున్నది ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరవలేదు నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు మా హృదయము వెనుకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నలిపియున్నావు చేత మమ్మును కప్పియున్నావు మా దేవుని నామమును మేము మరచియున్న ఎడల అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము ప్రభువా మేల్కొనుము నీవేళ నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమ్మును విడనాడకుము నీ ముఖమును మరుగుపరిచి మరుగుపరిచియున్నావు మా బాధను మాకు కలుగు హింసను నీవేళ మరిచియున్నావు మా ప్రాణము నీలకు కృంగియున్నది మా శరీరము నేలను పట్టియున్నది మా సహాయమునకు లెమ్ము నీ కృపను బట్టి మమ్మును విమోచింపుము